శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ కలియుగంలో ఇప్పుడు ప్రస్తుతం 2025 వరకు మనం విభూతిని, బొట్టును ధరిస్తున్నాము అంటే, తిరునామాలు, గోపీచందనాన్ని ధరిస్తున్నాము అంటే దానికి కారణం, ప్రతి దేవాలయంలో దైవార్చన జరుగుతూ ఉంది అంటే దానికి కారణం, మనం పండగలు ఉత్సవాలు చేసుకుంటున్నాము అంటే దానికి కారణం ఆదిశంకరాచార్యులు వారు మాత్రమే. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని గీతాచార్యులు వారు చెప్పినట్లు మన భారతదేశంలో అవైదికమైన మతాలు చొరబడి మన యొక్క సనాతన ధర్మాన్ని ముట్టడించినప్పుడు సాక్షాత్తు ఆదిశంకరాచార్యులు వారు పరమేశ్వరుడి యొక్క అంశతో ఈ భూమిపై నడయాడి అవైదికమైన మతాలను ఖండించి మన యొక్క సనాతన ధర్మాన్ని మళ్ళీ పునరుద్ధరించారు. మన యొక్క సనాతన ధర్మం ఇప్పటికీ నిలిచి ఉంది అంటే దానికి కారణం ఆదిశంకరాచార్యులు వారు. అంతేకాదు, పరమేశ్వరుడి యొక్క సాక్షాత్కారం పొంది పరమేశ్వరుడి దగ్గర నుంచి కైలాసం నుంచి 5 స్ఫటికలింగాలను తీసుకొచ్చి భారతదేశం యొక్క నలుమూలల పీఠాలను ఏర్పాటు చేసి చంద్రమౌళీశ్వర ఆరాధన జరిగేటట్టు నియమాన్ని విధించారు. శంకరాచార్యుల వారు స్వయంగా తానే మూలామ్నాయ పీఠంగా కంచిలో ఏర్పాటు చేసుకొని ఆ కంచి పీఠానికి స్వయంగా శంకరాచార్యుల వారే పీఠాధిపతులుగా కూర్చొని మన యొక్క సనాతన ధర్మాన్ని పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇటువంటి కంచి పీఠ పరంపరలో అనేక మంది మహానుభావులు శిష్యరికం చేస్తూ వచ్చారు. మన యొక్క సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ వచ్చారు. అందులో బోధేంద్ర సరస్వతి స్వామివారు అని ఒక మహానుభావులు వారు. ఆయన నామ సిద్ధాంతాన్ని స్థిరపరిచారు. అంటే భజన సంప్రదాయాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికీ ఆ బోధేంద్ర సరస్వతి స్వామివారి యొక్క జీవ సమాధి గోవిందపురంలో ఉన్నది. ఆ సమాధి నుండి నిరంతరము కూడా రామ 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 అని రామనామం ఇప్పటికీ ఆయన జపిస్తూనే ఉన్నారు. అట్లాంటి నామ సిద్ధాంతాన్ని బలపరిచారు బోధేంద్ర సరస్వతి స్వామివారు. ఆ కంచి పీఠ శిష్య పరంపరలో అనేక మంది మహానుభావులు అద్భుతాలు చేశారు. నడిచే దేవుడు, ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి 68వ జగద్గురువులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు తన యొక్క చిన్నతనంలో 13వ సంవత్సరంలో సన్యాసాన్ని స్వీకరించి ఈ కలియుగంలో తాను 100కి 100% ఒక సన్యాసి యొక్క నియమాన్ని తూచా తప్పకుండా పాటించినటువంటి సన్యాసి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు.
పాదచారి అయి వాహనం ఎక్కకుండా భారతదేశమంతా కూడా కాళ్ళతో నడిచి వెళ్ళి ధర్మ ప్రచారం చేశారు. వెళ్ళిన చోటంతా కూడా అందరినీ పిలిచి శాస్త్రం చదువుకోండి, వేదం చదువుకోండి, బ్రాహ్మణులు సంధ్యావందనం చెయ్యండి, స్తోత్రాలు నేర్చుకోండి అని, లేదా కనీసంలో కనీసం రామనామాన్ని 10 నిమిషాలన్నా జపించండి అని మన యొక్క సనాతన ధర్మాన్ని అలా స్థిరపరిచారు, భద్రపరిచారు, రక్షించారు. ఎంతోమంది వేద పండితులను, వేదాలను, ఉపనిషత్తులను, అదేవిధంగా దేవాలయాల యొక్క పునరుద్ధరణ, ఇలా చెప్పుకుంటూ పోవచ్చు. ఆయన చేసిన మన సనాతన ధర్మానికి చేసిన అద్భుతమైన సేవ. అలాంటి కంచి పరమాచార్యుల వారు ఉన్నంతకాలం వారు ఎక్కువ మక్కువ చూపింది గో సంరక్షణ, వేద సంరక్షణ, వేద బ్రాహ్మణుల యొక్క పోషణ, నామ సిద్ధాంతాన్ని నమ్ముకున్న భజన చేసేవారి యొక్క పోషణ, వీటిని ఎక్కువగా ఆయన మక్కువ చూపించేవారు. ఇలా మహానుభావులు వచ్చిన పీఠ పరంపరలో కంచి పరమాచార్యులు వారు 68వ జగద్గురువులు. 69వ జగద్గురువులు jayendra saraswati. ఆయన తరువాతి ఇప్పుడు ప్రస్తుత పీఠాధిపతులు 70వ జగద్గురువులు శ్రీ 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 vijayendra saraswati స్వామివారు. వారి తరువాత ఉత్తర పీఠాధిపతిగా ఉండడానికి స్వామివారు నిర్ణయించిన వారు మన ఏపీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అన్నవరం యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి గణేష శర్మ అన్న వారిని ఎంపిక చేశారు. కంచి పీఠానికి పీఠాధిపతులుగా ఉండాలి అంటే అది ఆషామాషి విషయం కాదు. ఇది ఖచ్చితంగా కామాక్షి అమ్మవారి యొక్క ప్రేరణతో, కామాక్షి అమ్మవారి యొక్క ఆజ్ఞ ప్రకారం, కంచి పరమాచార్యుల యొక్క ఆశీస్సుతో vijayendra saraswati స్వామివారు ఉత్తర పీఠాధిపతిగా గణేశ శర్మ గారిని ఉండాలి అని ఏప్రిల్ 30వ తారీఖు ఆయనకు సన్యాసాన్ని ఇవ్వబోతున్నారు. ఇది అద్భుతమైన ఘట్టం. ఈ గణేశ శర్మ గారు కూడా ఆషామాషిగా రావడం లేదు. ఆయన యజుర్వేదము, సామవేదము, ఋగ్వేదము, ఉపనిషత్తులను కూడా అభ్యసించిన వారు. అమ్మ కామాక్షి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే తప్ప ఆ పీఠంలో అధిరోహించడం కుదరదు. ఆయనకు అమ్మవారి యొక్క పరిపూర్ణమైన కృప ఉంది, పరమాచార్యుల వారి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి ఆ పీఠాన్ని అధిరోహిస్తున్నారు. వారికి ఏప్రిల్ 30వ తారీఖు తెల్లవారుజామున కామాక్షి అమ్మవారి యొక్క గుడి యందు ఉన్న పుష్కరిణి తీర్థమునందు కంచి పరమాచార్య యొక్క ఆశీస్సుతో పీఠాధిపతిగా సన్యాసనామాన్ని, సన్యాస వస్త్రాలను, అదేవిధంగా సత్యదండాన్ని, కమండలాన్ని, సన్యాస నామాన్ని ప్రసాదించబోతున్నారు. అంటే కంచి పీఠానికి 71వ పీఠాధిపతులుగా ఈ గణేశ శర్మ గారు ఉండబోతున్నారు. ఈ దృశ్యాన్ని అందరూ కూడా సోషల్ మీడియా ద్వారా చూసి ఆనందించండి, అనుగ్రహాన్ని పొందండి.
సన్యాసాన్ని స్వీకరించడం ఆషామాషి విషయం కాదు. కామక్రోధాది హరిషడ్వర్గాలను ఇక తన యొక్క మనస్సుకి రాకూడదు. తన యొక్క మనస్సులో అలా చిన్న కదలిక కూడా రాకూడదు. అంతటి నిష్ఠతో ఉండాలి. ఒక రోజుకు 3 పూట్ల స్వామివారు చంద్రమౌళీశ్వర ఆరాధన, మహా త్రిపుర సుందరి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఒక రోజుకు 8 గంటలు 8 గంటలు పూజ చేసి తపస్సు చేస్తూ ఉండాలి. ఎంత కష్టమో sanyasa sweekaram, సన్యాసిగా జీవించడం. వీరు ఎందుకు ఇలా స్వీకరిస్తున్నారు అంటే మన యొక్క సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం. దీనిని ఒక గృహస్థు కూడా చేయవచ్చు కదండి, సన్యాసం తీసుకునే చేయాలా మన యొక్క సనాతన ధర్మాన్ని రక్షించడం అంటే? ఒక గృహస్థు కూడా చేయవచ్చు, బోధన చేయవచ్చు. ధర్మ మార్గంలో నడవండి, ఇలా ఉండండి, అలా ఉండండి, మన యొక్క సనాతన ధర్మాన్ని కాపాడండి, నియమంగా ఉండండి అని చెప్పవచ్చు ఒక గృహస్థు. కానీ వినేవాళ్ళు 10 మందిలో ముగ్గురే. అదే ఒక సన్యాసి సన్యాసి నియమాన్ని పాటిస్తూ తపస్సు చేస్తూ రోజుకు 8-9 గంటలు పూజ చేస్తూ మహాత్రిపుర సుందరి అదేవిధంగా చంద్రమౌళీశ్వర ఆరాధన చేస్తూ ఆయన చెప్పారనుకోండి ధర్మబోధన, వినేవాళ్ళు కోట్లలో ఉంటారు. వారు ఒక గంట సోపు ప్రవచనం చేయాల్సిన పని లేదు. వారు ఒక 5 నిమిషాలు చెప్పిన చాలు, మన యొక్క మనస్సుకు హత్తుకుంటుంది. ఎందుకు అంటే వారు చేసే పూజ, వారు చేసే తపస్సు, వారు చేసే నియమం, ఇలా వారు చేసుకున్న తపస్సు వారి యొక్క నోటి గుండా బయటకు వస్తుంది. కాబట్టి ఆ వాక్కు మన యొక్క మనస్సులో హత్తుకొని మనం సనాతన ధర్మం వైపు నడవడానికి, మన యొక్క సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి, మనం భగవంతుడి దగ్గరకు చేరుకోవడానికి కావలసిన మార్గం మనకు సుగమమవుతుంది. ఇలా శృంగేరి పీఠంలో కానీ కంచి పీఠంలో కానీ శంకరాచార్యుల వారు ఏర్పాటు చేసినటువంటి 4 పీఠాలలో ఎందరో మహానుభావులు ఉద్భవిస్తూనే ఉన్నారు, మన యొక్క సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూనే ఉన్నారు. అలాంటి కంచి పీఠ పరంపరలో వచ్చిన మహానుభావుల యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని, మనమందరం కూడా సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ సుఖశాంతులతో మనమందరూ కూడా ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించుకుంటూ జయ జయ శంకర, హర హర శంకర.